అందరికీ నమస్కారం. Mosagallaku Mosagadu audio release function జరుపుకున్నాం. మరి before we start I'd like to request Shrimati Rama గారు అలాగే దర్శకరత్న దాసరి నారాయణరావు గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుకున్నాం sir. Thank you madam.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ సినిమా కొత్త సినిమా వచ్చే నేపథ్యంలో ఇవాళ కొత్తగా నేను ఇప్పుడే తెలుసుకున్నాను, కృష్ణ గారికి యాభై సంవత్సరాలు ఆయన సినీ ఫీల్డ్లోకి వచ్చి ఇప్పుడు యాభై సంవత్సరాలు వస్తుంది నిన్నే అని చెప్పని ఈ హృదయపూర్వకంగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తూ, ఇంకా వంద సంవత్సరాలు ఆయన ఇలాగ ఆయురారోగ్యంతో ఉంటూ ఇంకా ఎన్నో ఎంతోమందికి స్ఫూర్తినివ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి కొత్త సినిమా ప్రొడ్యూస్ చేస్తున్న మా చక్రవర్తి మరి ఆ తండ్రి గారు కానీ ఆ కుటుంబం నాకు ఒక నలభై సంవత్సరాల నుంచి వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పిల్లలు ఎప్పుడూ కూడా మా కుటుంబంలో మా పిల్లలాగే ఉంటూ ఉండడం. నిన్న వచ్చి అంకుల్ కొత్త సినిమా తీస్తున్నాను, ఇవాళ ఆడియో ఫంక్షన్ అంటే చాలా సంతోషించాను. చాలా తప్పకుండా ఆ సినిమా మరి సక్సెస్ అయ్యి ఇంకా ఇంకా మంచి పేరు రావాలని, అందులో ఎవరైతే నటినట్టున్నారో వారందరూ కూడా, ముఖ్యంగా హీరో గురించి కూడా అడిగాను, ఎవరైనా అంటే కృష్ణ గారి ఫ్యామిలీ నుంచి వచ్చారు, వారి నుంచి ఉన్నారని చెప్పి చెప్పారు. చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం తెలుగు సినీ పరిశ్రమలో సంచలనాన్ని సృష్టించిన Mosagallaku Mosagadu కృష్ణ గారు హీరోగా, నిర్మాతగా పద్మాలయ బ్యానర్ల మీద నిర్మించిన చిత్రం అది. అందులో ఆయన హీరో, మా చెల్లాయి విజయ నిర్మల హీరోయిన్. ఆ పేరుతో ఈ రోజున కృష్ణ గారి అల్లుడు సుధీర్ బాబు హీరోగా ఈ సినిమాని నిర్మించడం అనేది పెద్ద సాహసం. నేను రాత్రి వరకు మోసగాళ్ళకు మోసగాడు అంటే ఖచ్చితంగా కౌబాయ్ సినిమాయే తీస్తున్నాడు అనుకున్నాను సుధీర్ని. చెప్పాడు సుధీర్, సార్ అది కాదు సార్, ఇది డిఫరెంట్ స్టోరీ, అది మామయ్య గారి టైటిల్ పెట్టుకున్నామని చెప్పాడు. చక్రీ నిర్మాతగా, బోస్ దర్శకుడుగా నిర్మించిన ఈ చిత్రం గతంలో ఈ సంస్థ చాలా అద్భుతమైన సినిమాలు తీసింది. అద్భుతం అంటే వేల కోట్లతో తీసిన సినిమాలు కాదు, టీవీలు పగలగొట్టేసి అసలు అలాంటి సినిమా ఇలాంటి సినిమా అని చెప్పిన సినిమాలు కాదు, నిజాయితీగా తీసిన సినిమాలు, అతి తక్కువ బడ్జెట్లో తీసిన సినిమాలు, అందరూ సహభాష అనిపించుకున్న సినిమాలు. మామూలు రోజుల్లో అయితే ఆ మూడు సినిమాలు వంద రోజులు ఆడాలి. ఇలాంటి కష్ట రోజుల్లో యాభై రోజులు ఆడాయంటే నిర్మాతని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
ఈరోజు కృష్ణ గారి యాభై సంవత్సరాల గురించి అన్నయ్య నారాయణరావు గారు చాలా బాగా చెప్పారు. ఈరోజు ముఖ్యంగా సుధీర్ బాబు తను యాక్ట్ చేసిన చిత్రం పేరు Mosagallaku Mosagadu. అది నేను కృష్ణ గారు యాక్ట్ చేసినప్పుడు ఆ సినిమా పెద్ద పెద్ద హిట్ అయింది. అంత పెద్ద హిట్ అయ్యి హీరోకి, హీరోయిన్కి, నిర్మాతకి, టెక్నీషియన్స్కి అందరికీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నారాయణరావు గారు చాలా విపులంగా నా కెరీర్ గురించి మీకు అందరికీ చెప్పారు. అందుకు నారాయణరావు గారికి కృతజ్ఞతలు. తర్వాత Mosagallaku Mosagadu very good title. Sudheer Babu getup నేను చూశాను స్టిల్స్లో, చాలా బాగుంది. ఆ టైటిల్తో సుధీర్ డెఫినెట్గా హిట్ కొడతాడని హిట్ కొట్టాలని ఆశిస్తున్నాను. ఈ రోజున రిలీజ్ అవుతున్న ఈ క్యాసెట్ సూపర్ హిట్ అవ్వాలని, Mosagallaku Mosagadu ఈ రెండు మా సినిమాతో పాటు ఈ మా సినిమా ఎంత హిట్ అయిందో ఈ సినిమా కూడా అంత హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ Mosagallaku Mosagadu సుధీర్ ఎందుకంటే మేమంతా సుధీర్ మేమంతా క్రికెట్లో క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళం. మంచి ఎనర్జీ ఉన్న హీరో. అలాగే క్రికెట్లో కూడా మీరు మొన్నే చూసుంటారు, సీసీఎల్లో కూడా చాలా ఎనర్జీగా, చాలా చాలా ఫాస్ట్గా, చాలా స్పీడ్గా ఉండే వ్యక్తి సుధీర్ బాబు. ఫైట్స్, సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగా చేస్తాడు. డెఫినెట్గా ఈ సినిమా అతనికి మంచి పేరు తీసుకురావాలని, ఈ సినిమా హిట్ అవ్వాలి, ప్రొడ్యూసర్కి నలుగురు మిగలాలి. అలాగే మొత్తం టోటల్ క్రూ అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
First of all ఇవాళ legendary personality super star Krishna గారికి ఫిఫ్టీ ఇయర్స్ అయింది. It's really an honour to be here. And ఆ సినిమా టైటిల్ Mosagallaku Mosagadu, ఫస్ట్ చెప్పారు ఇప్పుడే పెద్దలు, ఫస్ట్ కౌబాయ్ ఫిలిం తెలుగు మూవీలో. సో పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, చాలా పవర్ఫుల్ టైటిల్. ఆ టైటిల్ ఇప్పుడు సుధీర్ పెట్టాడు. సో నాకు తెలిసి పెట్టారంటే ఆ టైటిల్ తగ్గట్టు చాలా కష్టపడి ఉంటారు టీం అంతా. So wish them all the very best.
చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఇవాళ. ఎందుకు అంటే Mosagallaku Mosagadu అన్న టైటిల్, అప్పటి టైటిల్, అప్పటి హీరో, వాళ్ళందరి ముందు వాళ్ళ వాళ్ళు ఉన్న వేదిక మీద నేను ఇవాళ ఉండగలగటం అన్నది నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే టైం మిషన్లో ఆ రోజులకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆ ఒరిజినల్ అప్పటి సినిమాకి అటెండ్ అయిన ఫంక్షన్లో అనిపిస్తుంది. చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా ఏ ఆడియో ఫంక్షన్కి వచ్చినా ఈ సినిమా బాగుండాలని కోరుకునే వాళ్ళు వస్తారు, ఎందుకంటే శ్రేయోభిలాషులు వస్తారు. అలాగే నేను కూడా ఇవాళ రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సుధీర్ బాబు గారు. ఆయన బేసిక్గా సినిమా సినిమాకి ఆయన ఎదుగుతూ వస్తున్నాడు. ఆయన విషయంలో నాకు ముచ్చటేసే విషయం ఏంటంటే, నాకు చాలా నచ్చే విషయం ఏంటంటే, ఆయనకున్న ఒక టాలెంట్ కాకుండా ఆయన అదృష్టం ఏంటంటే ప్రేక్షకులు అటువంటి ఎటువంటి ప్రేక్షకులు ఉన్నారంటే ఆయన సెలెక్ట్ చేసుకున్న సినిమాల్ని చక్కగా ఆదరించి అతను కొంచెం రిస్క్ చేసి, కొంచెం అంటే ఇలాంటి సినిమాల్లోనే ఫిక్స్ అయిపోవాలని కాకుండా రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసి అతని బాడీ లాంగ్వేజ్కి, అతని స్టైల్కి, అతని కన్వీనియన్స్కి సూట్ అయ్యి మంచి స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్తున్న అతన్ని చక్కగా ఆదరిస్తున్న ప్రేక్షకులు అతనికి దొరకటం I really appreciate.
Mosagallaku Mosagadu సినిమాలో మూడు పాటలు రాశాను. అండ్ బోస్ గారితో నాకు పరిచయం యాక్చువల్గా డీకే బోస్ అప్పుడు జరిగింది. అందులో మౌలా మౌలా సాంగ్ రాసేటప్పుడు ఆయన మంచి సిచ్యువేషన్స్, మంచి కాన్సెప్ట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. పిక్చరైజేషన్ కూడా ఎలా తీస్తున్నారో చెప్పి చేయించుకుంటారన్నమాట వర్క్ అంతా. Sundari song and first song, ఇంకా shallow shallow song, hello hello song. So ఈ త్రీ సాంగ్స్ మణికంఠ కుమార్ ఖాద్రి గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. సో ఈ పాటతో అండ్ సుధీర్ గారికి నేను వర్క్ చేయడం అంటే నాకు బాగా మంచి, ఈ మధ్యకాలంలో మేము బాగా మా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తూ చూస్తుంటాం ఆయన వెర్స్టైల్ పెర్ఫార్మెన్సెస్ కానీ అవి కానీ చాలా మంచి సినిమాలు తీస్తున్నారు ఆయన.
మోసగాడు. ఈ ప్రొడ్యూసర్స్ ఫస్ట్ వీడు తేడా ఓ చిన్ని కృష్ణని డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేశారు. సెకండ్ స్వామిరారా సుధీర్ వర్మ, ఇప్పుడు దోచే డైరెక్టర్, తను ఇంట్రడ్యూస్ చేశారు.
అలాగే ఇవాళ కూడా ఇవాళ మూడో మూడో డైరెక్టర్గా బోస్ తనను ఇంట్రడ్యూస్ చేశారు. వీళ్ళతో ఆ పాత డైరెక్టర్లు ఇప్పటికి కూడా ప్రతి దానికి ఆడియో ఫంక్షన్కి వచ్చి ఇది మా ఫ్యామిలీ ఫంక్షను, మా ఫ్యామిలీ అన్నట్టుగా ఫీల్ అవుతూ వాళ్ళు ఉండటం అనేది డెఫినెట్గా ఈ ప్రొడ్యూసర్స్ ఎంత అచీవ్ చేశారనేది మనకు అర్థమవుతుంది. వీళ్ళు చేసే సినిమాల్లో స్వామిరారా నేనే ప్రత్యక్షంగా ఉండా, వీళ్ళు కాకపోతే ఆ సినిమా ఆ రోజున రిలీజ్ అవ్వదు. రిలీజ్ చేయగలిగిన మొగాళ్ళు మొనగాళ్ళు చెప్పాలంటే డెఫినెట్గా ఈ ప్రొడ్యూసర్స్గా చెందుద్ది. సో అట్టా అద్భుతమైన ఒక ఫస్ట్ ఫ్రెష్ డైరెక్టర్స్గా, ఫ్రెష్ ప్రొడ్యూసర్స్గా వచ్చి ఒక కొత్త డైరెక్టర్స్తో రెండు సినిమాలు సూపర్ హిట్ చేశారంటే, ఒక్కొక్క కొత్త డైరెక్టర్గా ఒక్కొక్క సినిమా సూపర్ హిట్ చేశారంటే వీళ్ళ ఎంత నాలెడ్జ్ ఉంది, వీళ్ళకి సినిమా మీద ఎంత అవగాహన ఉంది, ఓ సీ సూపర్ హిట్ సినిమాలకు కథగా కానీ కథనంగా కానీ అసలు టేకింగ్ ఏం కావాలి అనేది వీళ్ళకి పూర్తిగా అర్థమై చేస్తున్నట్టు క్లియర్గా ఉంది. ఇక మోసగాళ్ళు మోసగాడు ఇవాళ సుధీర్ బాబు వీళ్ళు ఆఫ్ the రికార్డులో నాకు చెప్పారు, మా హీరో టైంకి వస్తాడు, పంక్చువాలిటీ ఉంటాడు, ఎంతో కష్టపడి చేశాడు మా హీరో అని చెప్పారు. అట్లాగే డైరెక్టరు బోస్ కూడా చాలా కష్టపడి చేశాడు. అంటే ఒక ఆఫ్ the రికార్డులో ఒక హీరో గురించి, ఒక డైరెక్టర్ గురించి ఓ ప్రొడ్యూసర్ మంచిగా చెప్పడం అనేది చాలా కష్టమైన విషయం. ఎక్కడో వంద సినిమాల్లో ఒక్క సినిమాలో సంభవిస్తుంది, ఆ ఒక్క సినిమా ఇది అయ్యి ఉండొచ్చు డెఫినెట్గా. అంటే అంత ఆ హీరో కోఆపరేషన్ కానీ ఆ హీరో ఇది కానీ. ఇక మోసగాళ్ళ మోసగాడు పాతప్పుడు చూసుకుంటే కృష్ణ గారిది, అది మన దగ్గర కానీ ఈవెన్ మా మోసకారని మోసకారని తమిళ్లో కానీ ఈవెన్ ఇంగ్లీష్లో కూడా డబ్బింగ్ అయిన ఆ సినిమా ఆ Mosagallaku Mosagadu కంటే ఇది దాన్ని మించిన హిట్ అవ్వాలి. ఇది మామను మించిన అల్లుడు అని సుధీర్ బాబు అనిపించుకోవాలి.
చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. అండ్ నాకు జీవితంలో ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారంటే అది సుధీరే. అండ్ సుధీర్ పేరెంట్స్ నాకు సొంత మదర్ ఫాదర్ కంటే తో సమానం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. దాదాపు ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. నేను హైదరాబాద్ వచ్చిన మొదట్లో సుధీర్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. నేను చాలామంది సీసీఎల్ ద్వారా నేను చాలామంది యాక్టర్స్తో వర్క్ చేయటం, చాలామంది యాక్టర్స్ని చాలా క్లోజ్గా చూడటం జరిగింది. సుధీర్కున్న కమిట్మెంట్, సుధీర్కున్న, because he comes from a sports background, ఆ సిన్సియారిటీ, ఆ పంక్చువాలిటీ నేను ఏ స్టార్లో చూడలేదని చెప్పొచ్చు. అండ్ సుధీర్ ఏదన్నా చేయాలనుకుంటే అది బ్యాడ్మింటన్ ఆడటం అవ్వండి, he played nationals, అలానే ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చాడు. ఫిల్మ్స్లో కూడా year on year he's improving. And ఈ ఫిల్మ్ చూస్తే లుక్ అండ్ ఫీల్ మొత్తం చాలా ఫ్రెష్గా ఉంది. And I'm two hundred percent confident this movie will big hit. And నాకు తెలిసి సుధీర్ will Telugu film industry కాదు, he will be a big star all over the country soon.
అందరికీ నమస్కారం. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్కి, మహేష్ బాబు ఫ్యాన్స్కి, అలా మన సుధీర్ ఫ్యాన్స్ అందరికీ you know సుస్వాగతం. One thing you know I'm I made a movie with Sudheer అండి. మన కృష్ణమ్మ కలిపింది దాన్ని is Release very shortly. ఒకటి చెప్పగలుగుతా, ఈ సినిమా Mosagallaku Mosagadu టైటిల్, కానీ రియల్ లైఫ్లో, ఎందుకంటే నేను ఆల్రెడీ కృష్ణం కలిపింది చూశాను కాబట్టి, రెడీ టు రిలీజ్ కాబట్టి, మొనగాళ్ళకు మొనగాడు అవుతాడనేది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. That's the kind of you know commitment he has towards his profession. Sports అయితేనేమి, కళ సినిమా రంగం పట్ల అయితేనేమి, once a champion always is champion అంటారు. So Sudheer, you gonna be a champion in film industry also, you gonna rock. నేను అన్నట్టు మొనగాళ్ళకి మొనగాడుగా నీకు టైటిల్ తొందరలో రాబోద్ది. And I wish the whole team behind Mosagallaku Mosagadu huge success. And lot, I mean ఈ ముందు ప్రొడక్షన్ స్వామిరారా కూడా మంచి ప్రొడక్షన్ కాబట్టి, and they have lot of you know commitment towards good cinema. And I wish the music director big success. And ఆయన విలేజ్ వినాయకుడు మంచి సినిమా అంతకుముందు అందించారు. అలాగే ఈ సినిమా మ్యూజిక్ కూడా is really good music. దానికి ఆ మ్యూజిక్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే కెపాసిటీ మన సుధీర్కి ఉందండి. With his you know dancing skills, is one of the most amazing dance in the industry అండి. అది నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను అండ్ నిరూపించ జరుగుతుంది నీకు రాబోయే అన్ని సినిమాల్లో. And I don't know how ఇంకెంత చెప్పాలని సుధీర్ గారి is gonna be a star. And super star Krishna garu will be very proud of Sudheer. And Mahesh Babu garu, you're also be very proud of your brother in law. And we all will be very proud that he's debuting in Hindi very shortly అండి. That's also good news because of his commitment. He's got opportunities from Hindi industry because of his looks, one of the best looking uh, personality in the whole Telugu industry. And uh, his commitment, his passion, and um, you know, పట్టుదల అన్నీ take him a long way. And one thing I can guarantee, Krishnamma Kalpindi Iddarni Sudheer Babu సినిమాలో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అవుద్ది, అది ఫాలోడ్ బై ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవుద్దని ఆశిస్తూ thank you once again.
Shankar garu, Kalyan garu, Chakri garu, thank you so much. మా అందరి కోసం ఎంత మంచి మూవీని ప్రొడ్యూస్ చేశారు. బోస్ గారు, thank you so much. నాకు జానకి లాంటి ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. సాయి గారు, మా కెమెరామెన్ గారు, ప్రతి షాట్ ప్రతి సీన్ చాలా అందంగా చాలా కలర్ఫుల్గా కలర్ఫుల్గా తీశారు. అండ్ మణికాంత్ సార్, మీ మ్యూజిక్ చాలా చాలా పెప్పీగా చాలా ఫ్రెష్గా ఉంది. మేమే కాదు, షూటింగ్ చేసేటప్పుడు అక్కడున్న ఫారెన్ చిక్స్ కూడా చాలా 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 ఎంజాయ్ చేశారు. అండ్ సతీష్ గారు, thank you so much for being a great support. And Sudheer Babu garu, thank you so much, you were supportive throughout the film.
అందరికీ నమస్కారం. వేదికను అలం- అలంకరించిన పెద్దలకి అందరికీ. సో ముందుగా సుధీర్ గురించి పొగడాలి అంటే నిజంగా పొగడాలండి. అంటే పొగడటం అంటే డెఫినెట్గా హార్డ్ వర్క్. నాకు తెలిసి దాదాపు అంటే సుధీర్ నేను ఒక నైంటీ ఎయిట్ అప్పటి నుంచి తెలుసు నాకు, నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి. అండ్ అప్పటి నుంచి తనకి అంటే యాక్టింగ్ అంటే ప్యాషన్ తెలుసు. అండ్ ఎంత కష్టపడతాడో అంటే నేను ఒకసారి చూసా, అంటే డైటింగ్ కానివ్వండి లేకపోతే అలా చేయలేను నేను అయితే. అంటే what ever మీరు అడగండి, డాన్స్ గురించి అడగండి, లేకపోతే ఫైట్స్ అని అడగండి, జిమ్నాస్టిక్స్ అని అడగండి, ఏది కావాలంటే అంటే హీరోకి క్వాలిటీ క్వాలిఫికేషన్స్ పెంచేస్తున్నాడు. సో నెక్స్ట్ జనరేషన్స్కి ఇబ్బంది అవుతుంది. And I'm very proud and డెఫినెట్గా, ఎందుకంటే సినిమా సినిమాకి తను యాక్టర్గా అండ్ అదే డిఫరెంట్ ఎంచుకుంటున్నాడు. అంటే ఒక ఇది సినిమా స్వామి రారా తర్వాత sequel and it's gonna be crime thriller and crime comedy బేసిక్గా. సో నాకు ఇష్టమైన జానర్ అది. So I wish Sudheer Babu all the very best. ఈ సినిమా తర్వాత ఈ అంటే స్వామి రారా సీక్వెల్ వరుసగా ఒక ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ సీక్వెల్ లాగా, అంటే ఎందుకంటే అబ్బా అంటే నాకు అర్థమైంది, అబ్బా అబ్బా అన్నారు అంటే అలాని కాదండి, ఎందుకంటే మనకి తెలుగు సినిమాలో సీక్వెల్స్ చాలా తక్కువ. సో I want this Mosagalu Mosagalu అంటే స్వామి రారా మోసగాలు మోసగాలు తర్వాత ఈ బంచ్ బంచ్ స్టార్ట్ అవ్వాలి sequels. So I wish the entire team, Bose గారు, డైరెక్టర్ బోసు గారికి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి, అలాగే నాకు బాగా అంటే చిన్ని కృష్ణ గారు చెప్తా ఉంటారు చక్రి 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 అని. సో మా ప్రొడ్యూసర్ చక్రి గారికి బాగా లాభం తెచ్చిపెట్టాలని, అలాగే సతీష్ వెగ్నేష్ గారు ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, సో ఆయనకు కూడా ఆల్ the best. And ఈ సినిమా డబ్బులు అలాగే పెద్ద హిట్ సంపాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sudheer గురించి నేను పొగడాలి, నేను పొగడాలి నిజంగా. ఎందుకంటే తన ఫోన్లో తను చేసిన స్టంట్స్, తను చేసిన వీడియోస్ వాళ్ళ అసిస్టెంట్ ద్వారా రికార్డ్ చేసుకుంటారండి. కొన్ని స్టంట్స్ చూపించారు ఈ సినిమాకి, స్టంట్స్ చేశారు. భయం అనేది లేదండి ఆయనకు నిజంగా. అంటే ఆ స్టంట్స్ చూసి నేను మెస్మరైజ్ అయిపోయాను. అంటే నేను షాక్ తిన్నాను ఫస్ట్, మనం చేయలేం, ధైర్యం కావాలి, at the same time guts కావాలంటే అలాంటి స్టంట్స్ చేయాలంటే. వితౌట్ రోప్స్ కొన్ని స్టంట్స్ చేశాడు. అంటే ఫైట్స్లో లైక్ కుమ్మేశాడు. And as usual body, he has a great body and he is inspiration for చాలామంది యంగ్ హీరోస్కి. So Sudheer, all the best. And చాలా పెద్ద హిట్ అవ్వాలి cinema. And he's looking very fresh in the film.
అందరికీ నమస్కారం. I don't know Telugu, but I can very well understand, and thanks to Bose sir, because uh, in the initial days of this cinema, he told me that he'll narrate the story only in Telugu. And you can understand how I have understood the whole script of the film. And I'm very happy today to be in this wonderful function. And uh, we have a very uh, uh, different lineup of, of uh, songs, and uh, we have a very meaty uh, uh, lineup of singers also. Karthik, Baba Sehgal, Chinmay, um, uh, Naveen Madhav, M C Vicky, Nakul Abhyankar, and Supriya Lohit. And I thank my gurus and my beloved parents, uh, Padma Shri Doctor Kadri Gopalnath and Srimati Sarojini Gopalnath, and all my family and friends. And I personally thank the producer of this film, Chakri Garu, for giving me an opportunity to be a part of this wonderful team. Bose Garu for trusting me and extracting work from me, and uh, Sudheer Babu Garu and all the cast and crew and the lovely lady.
First of all producer Chakri గారికి నేను thanks చెప్పాలండి. యాక్చువల్గా ఏదో లో బడ్జెట్లో హర్రర్ కామెడీ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాం ఈ మూవీ. ఎందుకో ఆ స్క్రిప్ట్ రాసేటప్పుడు అంత అనుకున్న విధంగా రావట్లేదు, అందుకే ఆ స్టోరీని పక్కన పడేసి సేమ్ ఓల్డ్ క్రైమ్ కామెడీ జానర్కి వచ్చాం. బడ్జెట్ ఎక్కువ అవుతున్నా కూడా ఎక్కడ తగ్గకుండా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా రిచ్గా చాలా గ్రాండ్గా చూశాను. మీరు చూడొచ్చు ట్రైలర్లో ఆర్టిస్ట్ కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు, పెద్ద పెద్ద మంచి మంచి కాస్ట్లీ లొకేషన్స్ దొరికినాయి మాకు. చక్రి భయ్య, thank you very much for believing me. Next Sudheer Babu గారు అండి. నాకు ఎక్కడ ఆయన ఒక లెజెండ్కి అల్లుడయ్యి ఒక సూపర్ స్టార్కి బావ అని ఎక్కడ అసలు ఏ రోజు నాకు అనిపించలేదండి. చాలా డౌన్ టు ఎర్త్, చాలా డెడికేటెడ్. జనరల్గా చిన్న చిన్న కరెక్షన్లు, చిన్న చిన్న ఫింగరింగ్ కానీ సజెషన్లు కానీ, ఈ స్టెప్ వేస్తాను, ఈ ఫైట్ చేస్తాను, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అవి చిన్న చిన్న ఉంటాయి హీరోలకి. కానీ నాకు ఎప్పుడు కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు. దాంట్లో మటుకి హ్యాట్స్ ఆఫ్ సార్ సుధీర్ గారు, thanks a lot.
మీద నా గెస్ట్కి, నా ఫ్రెండ్స్ నరేష్, నా నవీను, మీద ఇతర గెస్ట్ అందరికీ, మన మీడియా మిత్రులకి, ఫ్యాన్స్ అందరికీ మా యూనిట్ తరపున కృతజ్ఞతలు for coming all the way. Mosagallaku Mosagadu నేను కాదండి, రియల్ Mosagallaku Mosagadu senior super star Krishna గారు. ఆయన ఇండస్ట్రీలో ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం, ఆ సందర్భంగా మా యూనిట్ తరపున, మన ఫ్యాన్స్ అందరి అందరి తరపున ఆయన కంగ్రాచులేట్ చేస్తూ, I feel very very lucky to get this great title అండి. Mosagallaku Mosagadu ఫస్ట్ ఇండియన్ మూవీలో ఒక cowboy cinema, first Indian movie ఇంగ్లీష్లో డబ్ చేసి హండ్రెడ్ కంట్రీస్లో రిలీజ్ అయింది ఆ రోజుల్లో. అలాంటి ఆయన గురించి చెప్పాలంటే చెప్పలేమండి, కానీ ఒకటి చేయొచ్చు. ఇక ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోసగాళ్ళకు మోసగాడికి వస్తే యూనిట్లో మిగతా వాళ్ళ సంగతి ఏదో నాకు తెలియదు, కానీ మా ప్రొడ్యూసర్ గారు మాత్రం అస్సలు మోసగాళ్ళకు మోసగాడే కాదండి. చాలా మంచి ఆయన, చాలా మంచి ప్రిన్సిపల్స్తో ఈ సినిమా తీశారు. అందుకనే సినిమా పూర్తయిన తర్వాత కూడా టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఆయనకు ఫోన్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఆయనతో టచ్లోనే ఉంటారు. Thank you Chakri గారు, ఎక్కడున్నారు? నిజంగా నా అదృష్టం మీ బ్యానర్లో వర్క్ చేయడం. Thank you very much. ఇంకా ఈ సినిమా డైరెక్టర్ ఈ కథ చెప్పే ముందు ఇది ఒక క్రైమ్ కామెడీ అని చెప్పి అన్నారనమాట. నిజం చెప్పాలంటే నేను కొద్దిగా టెన్షన్ పడ్డాను, కాదు కథ విన్న తర్వాత అర్థమైంది. ప్రేమ కథ చిత్రంలో ఎలా అయితే comedy scenes, thrilling scenes correct పర్సంటేజ్లో set అయినాయో ఈ సినిమా కథలో కూడా అంత పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. చెప్పాలంటే ఈ సినిమా సేమ్ ప్రొడ్యూసర్స్ నుంచి వచ్చే పర్ఫెక్ట్ సీక్వెల్ అండి స్వామిరారాకి. అండ్ బోస్ చెప్పింది చెప్పినట్టు తీసావు. I'm very very happy. Thank you very much. And one more thing, కొన్ని కొన్నిసార్లు మన అద్దంలో చూసుకుంటున్నప్పుడు అరే ఇవాళ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాం, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవుతాం అనిపిస్తుంది. ఇంకొన్నిసార్లు చాలా డల్గా ప్రపంచంలో ఉన్న బాధలన్నీ మనలోనే ఉన్నాయేమో అని ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఈ సినిమా గెటప్ వేసుకున్నప్పుడు, గెటప్ వేసుకొని షూటింగ్కి వెళ్ళే ముందు అద్దంలో చూసుకుంటే ఈ ప్రపంచంలో ఎవరినైనా మోసం చేయించడా అనిపించేది. రియల్లీ నిజమండి. అంటే కృష్ణ గారు, విజయ నిర్మల గారు కూడా ఫస్ట్ లుక్ లాంచ్ చేసినప్పుడు ఆ గెటప్కి మంచి అప్రిసియేషన్ ఇచ్చారు. And the credit should go to the entire team. ఇకపోతే ఈ సినిమా హీరోయిన్ నందిత, మన sorry Nandini, very very sorry, రెండు సినిమాలు చేశాను నందితతో, సో అలా వచ్చేసింది నందిని. యాక్చువల్లీ ఒక్క సినిమా ఫస్ట్ సినిమా అయినా సరే ఒక పది సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ లాగా చేసింది. అలాగే సినిమాటోగ్రాఫర్ సాయి ప్రకాష్ గారు చాలా బాగా చేశారు. I wish I can work with him and couple of more projects. అలాగే మణికాంత్ గారు, ఆయన వర్క్ గురించి ఈ సినిమాకు ముందర పెద్ద తెలియకపోవచ్చు, కానీ ఈ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయన వర్క్ వచ్చి వర్క్ గురించి ఎవరికైనా తెలియదు అంటే మాత్రం నేను నమ్మను. సూపర్ నెంబర్స్ ఇచ్చారు. Thank you Manikanth, it's a pleasure I mean to work with you. ఇకపోతే అలాగే మన సతీష్ గారు కాస్ట్ అంతా బాగా కంట్రోల్ చేసి ఖర్చు పెట్టాల్సిన చోట బాగా ఖర్చు పెట్టించి అంటే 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 దానివలన అవుట్పుట్లో మొత్తం స్క్రీన్లో కనిపిస్తుంది టోటల్గా ఒక ఖర్చు అంతా.
ఇకపోతే ఇందాక నేను దారిలో వచ్చేటప్పుడు ఎవరో ఒక ఆయన అడిగారండి, ఫంక్షన్కి మహేష్ బాబు రావట్లేదా అని. లేదండి, ఈ ఫంక్షన్కి కుదరడం లేదు, కొంచెం బిజీగా ఉన్నారు అని చెప్పాను. ఒక్కసారి ఆ క్వశ్చన్ ఆయన ఆయన కనిపిస్తే బాగుండు. ఆయన ఒకసారి స్టేజ్ మీదకి పిలిచి, అరే చూడండి ఇక్కడ ఎంతమంది మహేష్ బాబులు ఉన్నారో అని చూపించేవాడిని. ఎందుకంటే అది చూడండి, ఆయన అచ్చం పోకిరిలా ఉన్నాడు, ఆడ వెనకాల రైట్ సైడ్లో ఉన్నాడు చూడండి, బిజినెస్ మెన్ లాగా. ఇందా నుంచి ఎవరో ఇక్కడ ఒక అతను అరుస్తూ ఉన్నాడు, మీరేనా? మంచి దూకుడు చూపించారు. మహేష్ బాబు ఒక్కడు కాదండి, ఇంతమంది అని ఆ క్వశ్చన్ అడిగి చూపించేవాడిని. యాక్చువల్లీ నేను మహేష్ బాబు ఫ్యానే కదండి. మిమ్మల్ని చూస్తుంటే నాకు సడన్గా గుర్తొచ్చింది, ఎన్నో మహేష్ బాబు ఫంక్షన్లు ఫంక్షన్లు కానీ సినిమాలు చూస్తున్నప్పుడు నాలోనే మహేష్ బాబుని ఉంచుకొని మహేష్ బాబు కానీ ఎక్కువ ఫీల్ అయిపోయేవాళ్ళం. ఏంటండి ఫీల్ అవ్వకూడదా? ఫీల్ అవ్వకూడదా? అది మన రైట్ అండి, ఆ మాత్రం ఫీల్ అవ్వాలా మనం. ఓకే, చివరిగా అపార్ట్ ఫ్రమ్ కృష్ణ గారు, మహేష్, మా అమ్మ నాన్న కాకుండా this one person who's been a support for me all my life. ఎక్కడ నాకు మెన్షన్ చేసే I mean stage దొరకలేదు. I think this is the perfect stage to mention. మా అక్క. నాకు తనకి వన్ ఇయర్ డిఫరెన్స్, కాకపోతే నన్ను ఇంకో చిన్న కొడుకులా చూసుకునేది. Thank you అక్క. It's like I mean I really I don't how to thank her.